Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎన్నాళ్లయినా నీకై వేచుంటా ఎపిసోడ్ ఫార్టీ వన్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? తనని పక్కపై వేసి జో కొట్టాడు. రెండు నిమిషాల తర్వాత ప్రాప్తి నడుము చుట్టూ అగస్త్య చేయి పడింది. ఇంకా గట్టిగా కళ్ళు మూసుకుంది ప్రాప్తి. రాక్షసుడు పాపని మధ్యలో పడుకోబెడతాడు అనుకుంటే తానే మధ్యలోకి వచ్చేశాడు అనుకుంది మనసులో. మెల్లిగా ఆమె మెడవంపులో ముఖం దాచుకున్నాడు. ఇక ఆమె ఒంట్లో బ్లడ్ బాయిల్ అవుతున్నా కంట్రోల్ చేసుకుంది ప్రాప్తి. కాసేపటికి తన వైపు తిప్పుకున్నాడు. నిద్రపోయినట్టు నటిస్తుంది. అది అతనికి తెలుస్తుంటే నవ్వుకుంటూ, నిన్ను బలవంతంగా పెళ్లి చేసుకున్నానేమో కానీ బలవంతంగా అంటూ ఆగిపోయాడు. నువ్వు నా దానివి కావాలని పెళ్లి చేసుకున్నాను. నా గురించి భయపడకు. నిన్ను హ్యాపీగా చూడాలనుకుంటున్నాను, ఎలాంటి భయం బెరుకు లేకుండా. అంతేకాని నీ దగ్గర ఏదో ఉంది అని ఆశపడి కాదు. నేను మైకంలో లేనప్పుడు నీ ప్రేమని ఎలా పంచావో, నీ తెలివితో ఉండి నీ మనసుతో నీ ప్రేమతో నన్ను దగ్గరికి తీసుకున్నప్పుడే నేను నీ దగ్గరికి వస్తాను. అలా అని అప్పటి వరకు దూరంగా ఉండడం కష్టం కాబట్టి నువ్వు ఇలా యాక్ట్ చేస్తున్నా, కోపడినా, కొట్టినా సరే నేను గట్టిగా హక్ చేసుకొని పడుకుంటాను డైలీ అంటూ ప్రాప్తిని ఎప్పటిలా పడుకోబెట్టి ఆమె తలను తన చేయి పైకి చేర్చుకొని గట్టిగా వెనక నుంచి హక్ చేసుకొని పడుకున్నాడు అగస్త్య. తన మాటలకి ఎంతసేపని తన పెదాలపై నవ్వుని దాచుకోగలదు? కామ్గా నవ్వుకుంది ప్రాప్తి. ఏం చేసినా ఆ రోజు నీకు దూరం కావద్దు అనుకున్నా. ఇవాళ ఏం చేసినా దూరం అవుదామనుకున్నా, కానీ నీకు దగ్గరైపోయాను. అది నా అదృష్టమో దురదృష్టమో తెలీదు. కానీ ఒకటే కోరుకుంటున్నా, నా వల్ల మీకు మీ కుటుంబానికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు. ఇన్ని రోజులు మన మనసుల్లో ఉన్న ప్రేమ ఇవాళ మన మధ్య బంధంగా నిలబడింది. రేపు ఏం జరుగుతుందో తెలీదు, కానీ ఉన్న కొన్ని క్షణాలైనా నీదానిగా ఉండాలని ఉంది. బహుశా సనా బాధ్యత నాపై లేకుంటే ఈ క్షణం నాకు ఆఖరి క్షణమైనా చాలా సంతోషంగా కనుమూసేదాన్ని అనుకుంటూ కన్నీళ్లు కార్చింది ప్రాప్తి. అలా కాసేపటికి నిద్రపోయింది. ఎందుకొచ్చావు నా ఇంటికి? ఎవరున్నారని వచ్చావు? చెప్పా పెట్టకుండా వాడితో పారిపోయిన నీకు ఇన్నాళ్లకు గుర్తుకొచ్చిందా ఈ ఇల్లు, ఈ అమ్మ అంటూ అరుస్తుంది రాజు. దానికి అమ్మా శేషు నన్ను మోసం చేశాడే అంటుంది రాగిని ఏడుస్తూ. వాడు మోసం చేస్తే నా దగ్గరికి ఎందుకు వచ్చావు? వాణ్ణి నమ్మి వెళ్ళిపోయావు కదా, ఇప్పుడు నా ఇంట్లో నీకు చోటు లేదు అంటూ జుట్టు పట్టుకొని బయటికి గంటేసింది రాగిణిని.
ఆమె వెంట నాలుగేళ్ల పిల్లాడు ఏడుస్తూ తల్లి కాళ్లను చుట్టేశాడు రాజమణికి చూస్తూ భయపడి. వెంటనే నాగులు అడ్డుగా వచ్చి, మీ విషయంలో మాట్లాడుతున్నానని కాదు, కడుపుతో ఉందమ్మా, కాస్త దయతలుచు తల్లి అంటూ కాళ్ళు పట్టుకున్నాడు రాజమణివి. రాజమణి అప్పుడు కాస్త శాంతించింది. పక్కనే ఉన్న చైర్లో కూర్చోబెట్టి రాగినికి కొన్ని నీళ్లు తాగించాడు నాగులు. నిజానికి రాగిని రాజమణి ప్రాణం. తను పారిపోయిందన్న బాధ కంటే ఇవాళ తను మోసపోయి వచ్చిందన్న బాధ ఎక్కువగా ఉంది. తన ఇంట్లో పట్టుబట్టలతో ఒంటి నిండా నగలతో మహారాణిలా ఉండేది. ఇప్పుడు ఒక పాత చీరలో చిన్న బాబుని వెంటేసుకొని ఐదు నెలల కడుపుతో తన ఇంటి ముందు నిలబడింది ఏడుస్తూ. తన ఇంట్లో పని మనిషి కంటే హీనంగా కనిపిస్తుంది తన దుస్థితి. కాసేపటికి ఏడుస్తూ ఆలోచించింది రాజమణి. తన సంతానమేంటి ఇలా అయిపోయారు అనుకుంటూ అంతలోనే ఇదంతా ఆ ప్రాప్తి వల్ల వచ్చింది. అదొక్కటి మా జీవితంలో లేకపోతే మేము అనుకున్నట్లుగా రాగినికి అగస్త్యతో పెళ్లి జరిగేది. అది తెలిసి తన బంధువర్గం నుంచి శైలేష్కు శైలేంద్రకు గొప్పింటి సంబంధాలు వచ్చేవి. అప్పుడు తన ఇల్లు సిరి సంపదలతో పిల్లాపాపులతో తులతూగేది. ఇదంతా చెడగొట్టింది ఆ ప్రాప్తి అనుకుంది కసిగా రాజమణి. ఈ లోపల నాగులు రాగిని తన బిడ్డని లోపలికి పంపించేశాడు. ఇంట్లో పని వాళ్లకు చెప్పాడు ఏదైనా వాళ్లకు తినడానికి ఇవ్వమని. ఎందుకురా నాగులు దాన్ని ఇంట్లోకి తీసుకెళ్లావ్? కోపంగా అరిచింది రాజమణి. తప్పదమ్మా, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది. మీరున్నారనే ధైర్యంతో వచ్చింది కదమ్మా. ఇప్పుడు మీరు కాదంటే ఎక్కడికి వెళ్తుంది? ఒకవేళ మీరు వెళ్ళగొడితే ఏ నుయ్యో గొయ్యో చూసుకుంటుంది అన్నాడు నాగులు. ఆ మాట వినగానే రాజమణికి కాస్త భయంగా అనిపించింది. ఇక సైలెంట్గా అయిపోయింది రాజమణి. నా గురించి భయపడకు, నిన్ను హ్యాపీగా చూడాలనుకుంటున్నాను, ఎలాంటి భయం బెరుకు లేకుండా. అంతేకాని నీ దగ్గర ఏదో ఉందని ఆశపడి కాదు. నేను మైకంలో లేను అన్నప్పుడు నీ ప్రేమ ఎలా పంచావో, నీ తెలివితో ఉండి నీ మనసుతో నీ ప్రేమతో నన్ను దగ్గరికి తీసుకున్నప్పుడే నేను నీ దగ్గరికి వస్తాను అని ముందు రోజు నైటు అగస్త్య తనతో అన్న మాటలు గుర్తుకు తెచ్చుకుంటూ ముసిముసిగా నవ్వుకుంటూ తన ఒంటికి సోప్ రాసుకుంటుంది ప్రాప్తి. ఒక అమ్మాయిని ఒక అబ్బాయి ఇంతలా ప్రేమిస్తాడా? అసలు నా దగ్గర ఏముందని నా మీద ఇంత ప్రేమ చూపిస్తున్నావు? నీ ప్రేమకు బదులుగా నేను ఏమీ ఇవ్వలేను.
నీకు తిరిగి నా ప్రేమ పంచడం తప్ప. కానీ అది కూడా నేను చెయ్యట్లేదు. I'm very bad కదా అగస్త్య అని తనలో తానే అనుకుంటూ షవర్ కింద హ్యాపీగా స్నానం చేసి టవల్తో బయటికి వచ్చి డ్రెస్లు చూస్తుంటే పక్కనే తనెప్పుడో నచ్చి కొనుక్కున్న cream colour sari with red colour border, మధ్యలో చిన్న చిన్న బూటీస్తో ఉన్న శారీ కనిపించింది. రెడ్ కలర్ బ్లౌజ్తో ఆ చీర కట్టుకుంటే చెప్పలేని అందంగా కనిపించింది తనకు తానే. పెళ్ళయిందన్న మాటే కానీ కనీసం నల్ల పూసలు కూడా లేవు. ఎలా పెళ్లి చేసుకున్నాడో చూడు, మరీ పెద్ద ప్రేమ అని గొప్పలు చెప్తావు అని వాల్ పైన ఉన్న అగస్త్య ఫోటో ఫ్రేమ్ని చూస్తూ తిట్టుకుంది ప్రాప్తి. అంతలో మామీ పప్పా నిన్ను పిచ్చున్ను అని వచ్చింది సనా. నేను రావన్ అంది ప్రాప్తి సనా భాషలో. మామీ పప్పా ఆచిపోదామంటుండు పిచ్చున్ను అంది మళ్ళీ. నేను రావన్, మీ పప్పా గుడ్ కాదు బ్యాడ్, అందుకే రావన్ అంది మళ్ళీ Prapti. No papa is very good, నువ్వు రా అని పిలుస్తుంది సనా. నో అంది ప్రాప్తి. దాంతో ఫేస్ మార్చుకుని అగస్త్య దగ్గరికి వెళ్తుంది. అంతలోనే మళ్ళీ ఒక చిన్న బాక్స్ తీసుకొని వచ్చింది. మామీ పప్పా ఇచ్చిండు నీకు అంది క్యూట్గా. ఇదేంటబ్బా అనుకుంటూ ఓపెన్ చేసింది. అందులో ఒక నల్ల పూసలు చైన్ ఇంకా కాళ్ళ మెట్టెలు ఉన్నాయి. వాటిని చూడగానే పెదాలు విచ్చుకున్నాయి ప్రాప్తికి. వెంటనే నీల్స్పై కూర్చొని సనాకి ఇచ్చి మీ పాపాని పిలవ్వా అంది. మళ్ళీ రాయబారం మోసుకెళ్ళి అగస్త్యను తీసుకుని వచ్చింది పాప. అగస్త్యను చూడగానే ఇలా పంపిస్తే ఎవరు పెట్టుకుంటారు, సహాయం చేయండి అని ప్రాప్తి కాస్త కోపంగా అంటుంది. నిజానికి నటిస్తూ మిర్రర్ వైపు తిరిగింది. బ్లాక్ బీడ్స్ చైన్ మెడలో వేసుకొని ఆమె వెనకాలే నిలబడి చైన్ హుక్కుకి లాక్ చేశాడు. వెంటనే టేబుల్ పై కూర్చొని ఇవి పెద్ద సైజులో ఉన్నాయి, కాస్త బెండ్ చేసి మీరే పెట్టండి అంటూ కాలు చూపించింది. నీల్స్పై కూర్చొని ఆ పెద్ద సైజు మెట్టెల్ని కాస్త అడ్జస్ట్ చేసి దగ్గరికి కాళ్ళకి పెట్టి ఓకేనా అంటూ పైకి లేచాడు. అప్పటికే అటు తిరిగింది ప్రాప్తి. సంతోషంతో ఆమె కళ్ళల్లోకి వాటర్ వస్తుంటే వెనక నుంచి హగ్ చేసుకొని త్వరగా పద బయటికి వెళ్ళాలి అన్నాడు అగస్త్య. నేను రాను, మీరు వెళ్ళండి అంటుంది. ఒకసారి సనని చూసి చెప్పు ఆ మాట అంటూ సనని ఎత్తుకున్నాడు అగస్త్య. మమ్మీ ప్లీజ్ కమ్ అంటుంది రిక్వెస్ట్ చేస్తూ గారాలు పోయింది. సరే వస్తున్నా వెళ్ళండి అంటుంది. వాళ్ళు వెళ్ళగానే పాపిట సింధూరం హెయిర్కి చిన్న క్లిప్పు పెట్టి లీవ్ చేసి మ్యాచింగ్ అని ఆలోచించకుండా చేతులకి రెడ్ కలర్ బ్యాంగిల్స్ నిండుగా వేసుకుంది. కొంచెం పెళ్లి కూతుర్లా రెడీ అవ్వాలి అనిపించింది ప్రాప్తికి. ఫైనల్ లుక్ అయితే అదిరిపోయింది. తనకు తెలియకుండానే అనిపించింది ఇంత అందంగా ఉన్నానా నేను అని. ఇప్పుడు పర్ఫెక్ట్ అనుకుంటూ బ్లాక్ బీడ్స్ చైన్ బయటికి వేసి మరొకసారి మిర్రర్లో పూర్తిగా చూసుకొని హ్యాండ్ బ్యాగ్ తీసుకొని బయటికి వెళ్తుంది ప్రాప్తి. ఎక్కడికి వెళ్తున్నాం? కారులో కూర్చున్న ప్రాప్తి అగస్త్యని అడుగుతుంది. నిన్ను లేపుకెళ్తున్నా అన్నాడు అగస్త్య. ఆ మాటకి కోపంగా చూస్తూ బయటికి చూస్తూ కూర్చుంది. తన మీద ఉన్న సనా మాత్రం ఎప్పుడు అగస్త్య వైపు చూస్తూ ఉంటుంది, ఎప్పుడెప్పుడు ఎత్తుకుంటాడా అన్నట్టుగా. నేను డై చేస్తా పాపా అంటుంది మధ్య మధ్యలో డ్రైవింగ్ చేస్తానని క్యూట్గా తన భాషలో. దానికి నవ్వుతూ ఒకటి రెండు సార్లు తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని స్టీరింగ్ పట్టించాడు. దానికి హ్యాపీ అయిపోయింది సనా. మామీ చూయి నేను డై చేచున్నా అంటుంది నవ్వుతూ. దానికి నవ్వుతూ చేసింది చాలే ఇలారా అంటూ తీసుకొని బయట ఏవేవో చూపిస్తుంది తన బ్రెయిన్ డైవర్ట్ చేయడానికి ప్రాప్తి. ఒక మాల్ ముందు ఆగింది వాళ్ళ కార్. ముందుగా ఫుల్గా షాపింగ్ చేశారు పాపకి ప్రాప్తికి. తను కూడా కొంచెం ఫుట్వేర్ కొనుక్కున్నాడు. ఆ తర్వాత డిన్నర్ టైం కావడంతో అక్కడే డిన్నర్ చేసి దగ్గరలోన పార్కుకి వెళ్లారు. అక్కడ సనా బాగా ఎంజాయ్ చేసింది. ఆ తర్వాత ఐస్ క్రీమ్ తినిపించి బయలుదేరారు. సనా దారిలో నిద్రపోయింది. ప్రాప్తి ఎత్తుకునే ఉంది. వెనక సీట్లో పడుకోబెడతావా అడిగాడు అగస్త్య. లేదు నాకు అలవాటే అంటుంది తన బ్రెస్ట్ మీద సనా తలని జోకొడుతూ. ప్రాప్తి కూడా కళ్ళు మూసుకుంది. టెన్ మినిట్స్ తర్వాత బంగారం లే వచ్చేసాం అని పిలుపు వినిపించింది అగస్త్యది. కళ్ళు తెరిచి బలవంతంగా చూసింది. నిద్ర పట్టేయడంతో అప్పటికి కారు ఆగి ఉంది. వచ్చేసామా అంటూ దిగబోయి అక్కడ చూస్తూ షాక్ అయింది. ఎక్కడికి వచ్చాం అని అడుగుతుంది అయోమయంగా. చెప్పాను కదా లేపుకుపోతాను అంటూ అని డోర్ ఓపెన్ చేసి పాపని తీసుకున్నాడు. ఏంటి అగస్త్య, మీ ఇంటికి ఎందుకు తీసుకొచ్చారు? ఏ దానికైనా ఒక హద్దు ఉంటుంది, పద ఇక్కడి నుంచి అంటుంది రిక్వెస్టింగ్గా దాదాపు ఏడుస్తూ ప్రాప్తి. మరీ అంత భయం అవసరం లేదు, మా ఇంట్లో ఏం రాక్షసులు ఉండరు, పద అంటూ చెయ్యి పట్టుకొని దింపాడు. కార్ పార్క్ చెయ్యమని డ్రైవర్కి చెప్పి ఎంట్రన్స్లోన స్టెప్స్ ఉండడంతో తీసుకొని వెళ్తాడు. ప్లీజ్ అగస్త్య, ఇప్పుడు ఇక్కడికి వస్తే చాలా పెద్ద గొడవ అవుతుంది, నన్ను వదిలేయ్, నీకు దండం పెడతాను అంటుంది వెనక నుంచి.
పెట్టాల్సినవి పెట్టవు కానీ దండాలైతే బాగానే పెడతావు అన్నాడు ఒక సెకండ్ ఆగి తన వైపు చూస్తూ. ప్లీజ్ అగస్త్య, ఈ టైంలో జోకులు వద్దు, నేను నా ఫ్లాట్కి వెళ్ళిపోతాను అంటుంది ప్రాప్తి. నో అంటాడు అగస్త్య సీరియస్గా. అట్లీస్ట్ ఫామ్ హౌస్కైనా వెళ్తాను, ఇక్కడ నేను ఉండలేను దాదాపు ఏడుస్తుంది ప్రాప్తి. సిచ్యువేషన్ని ఎదుర్కోవడం నేర్చుకో ప్రాప్తి. భయపడడం, ఏదో జరుగుతుందని ఊహించుకోవడం, ఆ తర్వాత పారిపోవడం కాదు. ఇన్నాళ్ళు పారిపోయావంటే ఒక అర్థం ఉంది. నేను నీ పక్కన ఉండగా కూడా నువ్వు పారిపోతానంటే ఏంటి అర్థం? నేను ఉన్నట్లా లేనట్లా అని నిలదీశాడు అగస్త్య. ఏడుస్తూ దిగులుగా చూసింది అతని వైపు ప్రాప్తి. నేను ఎక్కడ ఉంటే నువ్వు అక్కడే ఉంటావు, ఫామ్ హౌస్లో అయినా ఈ ఇంట్లో అయినా. ఇన్ఫ్యాక్ట్ అవి రెండు నావి మాత్రమే కావు, నీవి కూడా అంటూ కళ్ళు పెద్దవి చేస్తూ అన్నాడు అగస్త్య. ప్లీజ్ అరుస్తుంది ప్రాప్తి. అప్పటికే డోర్ ఓపెన్ అవ్వడంతో భయంగా అటువైపు చూసింది ప్రాప్తి. డిన్నర్ చేసి టీవీ చూస్తున్నారు రఘురాం విజయ. చాలా రోజుల తర్వాత తన భర్త త్వరగా రావడం, తనతో కలిసి డిన్నర్ చేయడం, హ్యాపీగా మాట్లాడుకుంటూ కూర్చోవడం జరిగింది. అలవాటు ప్రకారం అగస్త్య పెళ్లి టాపిక్ కూడా వచ్చి వెళ్ళిపోయింది వాళ్ళ మాటల్లో. ఏంటండి ఇవాళ మీకు నిద్ర రావదా అడిగింది విజయ. పడుకుంటానులే, చాలా రోజుల తర్వాత టైం దొరికింది కదా అంటూ న్యూస్ ఛానల్ పెట్టాడు రఘురాం. అంతలో కారు శబ్దం వచ్చింది. ఎవరో వచ్చినట్లున్నారు, కాస్త చూడండి అని పల్ పని వాళ్లకు సైగ చేశాడు రఘురాం. అప్పటికే బయట వెయిటింగ్లో ఉన్న పనివాళ్ళు ప్రాప్తి అగస్త్య గుమ్మం దగ్గరికి రాగానే హారతి ఇచ్చి బొట్టు పెట్టారు. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.